హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో సేమియా పాయసం చేసిన అండి. ఎన్ని గంటలైనా సరే సేమియా పాయసం చిక్కబడకుండా ఇలాగే ఉండాలి అంటే, ఇలా మంచిగా ఇట్లా లూజ్ లూజ్గా మంచిగా జ్యూసీగా ఉండాలంటే కొన్ని టిప్స్తోనైతే నేను చెప్తా, ఫాలో అవ్వండి. సో ముందుగా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో వీడియోలోకి వెళ్దాము. ఇప్పుడైతే ఒక కప్పు సేమియా తీసుకున్నా అండి నేను. ఆ ఒక కప్పు సేమియాకి ఒక కప్పు షుగరు పర్ఫెక్ట్ కొలత అండి. అందులోకి కాజు తీసుకున్నా, కొన్ని కిస్మిస్లు తీసుకోవాలి, కొంచెము ఇలాచీ పౌడర్ తీసుకోండి. ఒక కప్పుకి 3 కప్పుల వాటర్ తీసుకోండి. ఒక కప్పు సేమియాకి 2 కప్పుల పాలు తీసుకోవాలి. అవి పక్కన పెట్టుకున్నా నేనైతే. సో ఇప్పుడైతే ఈ నెయ్యి కూడా తీసుకోండి కొద్దిగా, ఎంత సరిపోతుందో అంత, ఒక 2 టేబుల్ స్పూన్లు అట్లా. అయితే ఇప్పుడు గిన్నె పొయ్యి మీద పెట్టుకుందాము. గిన్నె వేడి చేసుకుందాం మంచిగా. వేడైన తర్వాత ఈ నెయ్యి అనేది అందులో పోసుకుందాము. 2 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే పోసుకున్నాను నేను. సో అది నెయ్యి వేడైన తర్వాత కాజు వేసుకోండి. కాజు మంచిగా కొంచెం కలర్ మారేలాగా వేంపుకోవాలి. ఈ విధంగా కలర్ మారిన తర్వాత ఇప్పుడు కిస్మిస్ అనేది వేసుకుందాము. కిస్మిస్ కూడా కొంచెం ఇట్లా ఉబ్బేలాగా మంచిగా ఇట్లా గోలాలండి నెయ్యిలా. ఈ విధంగా ఇలా చిన్నగా ఇట్లా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నెక్స్ట్ సేమియా వేసుకుందాం. దీనికి టిప్ ఏంటంటే సేమియా అనేది మంచిగా కలర్ మారేదాకా వేంపుకోవాలండి. నిదానంగా మంచిగా విరగకుండా ఇట్లా నిదానంగా మంచిగా కలుపుకోవాలండి. ఇలా కలుపుతూనే ఉండాలి. అది ఒకటే దగ్గర మాడిపోతుంది లేకపోతే. లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా గిన్నె వేడిగా ఉన్నప్పుడు కొంచెం మంట తగులుతూ ఉంటుంది. దూర దూరగా మంచిగా చిన్న మంట మీద ఇట్లా ఈ కలర్ మారే వరకు వేంపుకోవాలండి. మరి డార్క్గా వేంపుకోవద్దు, నల్లగా అయిపోతుంది. సో ఇది పక్కన పెట్టుకుందాం తీసుకొని. ఇప్పుడు అదే గిన్నెలో 3 కప్పుల వాటర్ అండి. ఒక కప్పు సేమియాకి 3 కప్పుల వాటర్ అనేది పర్ఫెక్ట్ కొలత. 3 కప్పుల వాటరు, 2 కప్పుల పాలు, 5 కప్పులు టోటల్గా అట్లా తీసుకోవాలి. సో ఇవైతే మరుగుతున్నది కదా నీళ్ళు, మరుగుతున్నప్పుడు ఈ సేమియా అనేది మొత్తం అందులో వేసుకోవాలి. వేసుకొని నిదానంగా ఈ విధంగా కలుపుకోవాలి. మంచిగా ముక్కలు అనేది కాకుండా విరగకుండా ఇలా కలుపుకొని కొంచెం మసలేదాకా ఇలా కలిపి మూత పెట్టుకోవాలి. ఈ విధంగా మూత పెట్టుకొని ఒక 4-5 నిమిషాలు వదిలేయాలి అట్లా. సో చూడండి ఇప్పుడు ఎట్లా ఉడుకుతుందో చెక్ చేసుకోవాలి, ఉడికిందా లేదా సేమియా అనేది. 5 నిమిషాలలోనైతే ఇది ఉడికిపోయిందండి. నాకు 5 నిమిషాలు పట్టింది ఇది ఉడకడానికి. సో ఈ విధంగా ఒకసారి అయితే చెక్ చేసుకుందాము. చూడండి పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఇలా ఉడకాలి. ఇలా ఉడికిన తర్వాత ఇందులో చక్కెర వేసుకుందామండి. ఒక కప్పు సేమియాకి ఒక కప్పు చక్కెర, ఈ మెజర్మెంట్ కరెక్ట్ సరిపోతుంది. 3 కప్పుల వాటరు, 2 కప్పుల పాలు టోటల్గా దీనికి మెజర్మెంట్. గట్టి పడకుండా ఉండాలి అంటే ఈ కొలతలతోని ఈ టిప్స్తోని తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది మీకు కూడా. మీరు కూడా ఈ సేమియా చేయడంలో సక్సెస్ అవుతారు. సో మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఒక 4-5 నిమిషాలు తర్వాత మూత తీసి చూద్దాము. మస్తు ఉడికిందండి, మంచిగా వస్తుంది. ఇప్పుడు పాలు వేసుకుందామండి, 2 కప్పుల పాలు. ఆ పాలను కూడా ఒకసారి మంచిగా ఇది కలిసేలాగా మంచిగా కలుపుకొని ఈ విధంగా హై ఫ్లేమ్లో పెద్ద మంట మీద ఉడకబెట్టుకోవాలి దీన్ని. మళ్ళీ పాలల్లో మూత పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు పడుతుంది మళ్ళీ ఇది ఉడకనీకి. చూడండి, ఈ విధంగా చాలా బాగా ఉడికిపోయిందండి, మంచిగా కలిసిపోయింది. కన్సిస్టెన్సీ కూడా చాలా బాగా కుదిరింది. ఇంట్లో వేస్తే సరిపోతుంది. ఇలా అయినప్పుడు, ఇలా ఈ పొజిషన్లో ఉన్నప్పుడు మంచిగా ఇలాచి పౌడర్ యాడ్ చేసుకుందాము. ఫ్లేవర్ అంటే ఫ్లేవర్ బయటకు వచ్చేస్తుంది, మంచిగా స్మెల్. సో ఇలా చేసుకున్న తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. నేను మీకు ఇప్పుడు ఇది ఒక పక్కన బౌల్లో తీసుకుంటా. దాని తర్వాత నీకు 4 గంటల తర్వాత చూపిస్తాను మీకు ఎట్లుంటుందో. అట్లా తప్పకుండా ఈ కొలతలతోని, ఈ మెజర్మెంట్స్తోని, ఈ టిప్స్తోని తప్పకుండా ఫాలో అవ్వండి, చెయ్యండి. పర్ఫెక్ట్గా వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎక్కువ స్వీట్ ఉండదు, ఎక్కువ చప్పగా ఉండదు, పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో నేను ఒక 4 గంటల తర్వాత మీకు చూపిస్తున్నా చూడండి. ఇంత కూడా మాకు అసలు గట్టి పడలేదు, అసలు ముద్ద ముద్ద అనే ముచ్చట లేదు. సేమియా దేనికి దానికి విడిపోయి చాలా బాగా కుదిరిందండి. సో ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. See you next week.